దెబ్బ కొడితే మామూలుగా ఉండదు అన్నటువంటి వ్యాఖ్య, అలాంటి కామెంట్స్ నిజంగానే షేక్ చేస్తూ ఉన్నాయా? మరి మిగతా పార్టీలో ఈ రోజు జరిగినటువంటి బీఆర్ఎస్ సమావేశాలపై ఎలాంటి చర్చ నడుస్తోంది? ఆయా పార్టీలు ఏ రకంగా ఈ సమావేశాన్ని చూస్తున్నారు? దీనిపైన ఇవాళ మన డిబేట్లో డిస్కస్ చేద్దాము. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు శ్రీవర్ధన్ రెడ్డి గారు, బీజేపీ నాయకులు, అలాగే మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, కాంగ్రెస్ అధికార ప్రతినిధి, ఉప్పా లక్ష్మణ్ గారు విశ్లేషకులు.
వాయిస్ పెంచరా, ఫుల్ వాయిస్ పెంచు,
నమస్కారం అండి అందరికీ.
నమస్కారం అండి.
నమస్తే,
వినబడతలేదు నాకు.
రైట్, ఓకే. ముందుగా శ్రీనివాస్ రెడ్డి గారు, నేను కొడితే మామూలుగా ఉండదు అని చెప్పిన కేసీఆర్ నిజంగానే కొట్టడానికి రంగంలోకి దిగారు. ఈరోజు ఆయన ఎంట్రీతో పార్టీలో అయితే జోష్ మొదలైంది. మరి మిగతా పార్టీలో అలా మీ పార్టీలో అలాగే బీజేపీలో ఏ రకంగా ఉన్నాయి అంటే కేసీఆర్ ఎంట్రీతో ఒక రకమైనటువంటి భయం కానీ లేకపోతే బెరుకు కానీ ఏమైనా కనిపిస్తున్నాయా మీకు?
గుడ్ ఈవినింగ్ అండి. రాజ్ న్యూస్ ప్రజానికానికి, రోజా గారికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్యానల్ ఉన్నటువంటి పెద్దలకు కూడా. మరి కేసీఆర్ కొడితే మామూలు ఉండదని అంటున్నారండి. అసలు కేసీఆర్ కొట్టలేడు, చాలా స్పష్టంగా చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా. కేసీఆర్ గారు ఇంతవరకు కూడా కారు సారు పరారు అన్నట్టుగా ఉంది. మీరు మర్చిపోయి కారు సారు సక్కర్ అని పెట్టారు రోజా గారు, అది కారు సారు పరారు అయిపోయింది. ఇవాళ అసెంబ్లీలో మరి ఓడిపోయిన తర్వాత ప్రజలు మొత్తం కర్రు కాల్చి వాత పెట్టారు. పార్లమెంట్కి వచ్చే వరకే మళ్ళీ బయటకు వచ్చారు. అప్పటిదాకా కేసీఆర్ గారు ఎక్కడా కనపడలేదు, అందరం చూసాం మనం. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసి మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని బీజేపీ ప్రభుత్వం వాళ్ళు వెళ్ళి నాలుగు అవాకులు చవాకులు పేలారు, కథ మళ్ళీ వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు ఏడెనిమిది నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రగతి భవన్కి వచ్చారు. మరి ఆయన కేసీఆర్ గారు ఎప్పుడు కూడా కార్యకర్తలకు కనిపించడు, ప్రజలకు అందుబాటులో ఉండడు. ఇక చూస్తేనేమో అసెంబ్లీకి అసలే రాడు. మరి అదే ఆయన పరిస్థితి. మరి కేసీఆర్ గారు వాళ్ళ పార్టీని ఇప్పుడు గుర్తొచ్చింది, పాస్ ఏ పార్టీకి దిశానిర్దేశం చేయాలనే విషయం ఇప్పుడు గుర్తొచ్చింది, ఎందుకంటే అధికారానికి దూరం అయ్యారు కాబట్టి. ఇలా ప్రజల యొక్క సొమ్ముతోటి ఒక ప్రతిపక్ష ప్రతిపక్ష హోదా అనుభవిస్తూ మరి ఏ రోజు కూడా అసెంబ్లీకి రాని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలా ప్రభుత్వం ఆయనకు ఒక ప్రతిపక్ష హోదా కట్టబెట్టినప్పుడు ఒక నిర్ణయాత్మక పాత్ర పోషించి మన అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలలో పోరాడాల్సిన బాధ్యత కేసీఆర్ గారు. మరి ఏ రోజు కూడా ఆయన బయటకు వచ్చిన సందర్భం ఎక్కడా లేదు, మనం చూసాం చాలా స్పష్టంగా. ఇప్పుడు ఏడు నెలల తర్వాత తెలంగాణ భవన్కి వస్తుంటే దీనికి బీఆర్ఎస్ నాయకులు అయితే కార్యకర్తలు ఏదో ట్రంపే తెలంగాణ భవన్కి వస్తున్నారన్న టైప్ లో ఒక బూమరాంగ్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పబ్లిసిటీ పాపులారిటీ చేస్తున్నారు.
హెల్ప్.
అది దీని యొక్క వాళ్ళ రాజకీయ దౌర్భాగ్యం, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా కేసీఆర్ గారు, రోజా గారు, కేసీఆర్ గారు వాళ్ళ ఆఫీస్కి వస్తే కూడా ఇది పెద్ద వింత, నాకేం అర్థం కాలేదు. మరి నేను ఎన్ఎస్యూఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, లీగల్ సెల్ నుంచి నేను మెయిన్ స్ట్రీమ్ లో ఉన్నా, నేను దాదాపు థర్టీ టూ ఇయర్స్ నుంచి. మరి ఇది ఎట్లా లెక్కో నాకు అర్థం కాలేదు.
అంటే కేసీఆర్ కనబడట్లేదని మీరే అంటారు, కేసీఆర్ ఎక్కడ యాక్టివ్గా లేరని మీరే అంటారు, ఆయన జనాల్లోకి వస్తే మళ్ళీ జనాల్లోకి రావడం కూడా పెద్ద వింతేనా అంటారు.
వాళ్ళ పార్టీలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అవును, నేను ఏమంటున్నాను మేడం, ఎస్ రావాలి. మేమేమంటున్నాము, వింతే కదా. మరి ఇప్పుడు అసెంబ్లీకి రావాలి కదా. ఇన్న ఏడు నెలలకా మేడం వచ్చేది? ఏడు నెలల ఏడు నెలలకు అది కూడా వాళ్ళ పార్టీలో గుర్తొచ్చారు, అధికారం గుర్తొచ్చింది తప్ప ప్రజలు గుర్తు రాలేదు, ప్రజా సమస్యలు గుర్తు రాలేదు. మళ్ళీ పోరాటం చేయాలంటే ఎందుకు పోరాటం చేయాలి? ఈ పోరాటాలు ఆరాటాలు ఎవరి మీద? అధికారం కోసం పోరాటాలు ఆరాటాలు తప్ప ఎక్కువ ఎక్కడా లేదా ఆయన. మనం చాలా స్పష్టంగా రాజనీతి ప్రజానికం గమనించండి. మరి వాళ్ళు ఏమంటారంటే హరీష్ రావు గారికి సంస్థాగత ఎన్నికలు ఇన్ఛార్జ్ ఇచ్చారు. నేను ఇందాక నేను గమనించాను టీవీలలో. మరి ఆమె కవిత గారికి ఏమో జాగృతి చూసుకుంటుందట, కేటీఆర్ గారు ఇది చూసుకుంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ మన ఆయన బీసీలకు మహిళలకు ఏం ప్రాధాన్యత ఇచ్చారో ఇక్కడ కూడా మీరు అర్థం చేసుకోవాలి. అంటే మళ్ళీ కుటుంబం తప్ప బయట వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు అనుబంధ సంఘాలంటే ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఇప్పుడు గుర్తొచ్చిన కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ వాళ్ళకి ఇన్నాళ్ళు అసలు మర్చిపోయారు. అధికారానికి దూరం అయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు పబ్లిక్ గుర్తొచ్చింది, అది కూడా అధికారం కోసమే, ప్రజల సమస్యలు ఎక్కడా గుర్తురాలే. కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి తప్ప వాళ్ళు నిర్ణయాత్మక పాత్ర పోషించినట్టుగా రోజా గారు ఎక్కడ కూడా కనిపించలేదు. ఇది రాజకీయ ప్రజానీకానికి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎంతసేపటికి స్కీములు అమలు చేయలేదని ఒక గొడవ తప్ప ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఉన్న ఉన్న క్రమంలో ఉన్నటువంటి స్కీములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో ఏడు లక్షల పదకొండు వేల కోట్ల పైచులు కప్పు చేసి ఇలా రాష్ట్రాన్ని దివాలా తీసిపోయారు. ఇలా అందరూ తెలుసు ఆ విషయాన్ని. ఇవాళ మేము వచ్చిన తర్వాత మీరు ఒక్కటి గమనించండి, రాజకీయ ప్రజానికం కూడా ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ డొమైన్ లో పెడుతున్నాము. మేము లాయర్లమైనా ఇంత రాజకీయాల అనుభవం ఉన్నా కానీ మాకు ఇప్పుడు కూడా ఏమైనా జీవో చూద్దామన్నా కూడా దొరికేది కాదు. ఇప్పుడు కూడా కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో ఏం జరుగుతుందో గుప్తంగా సీక్రెట్ గా అది వాళ్ళకే తెలిసింది, బయట కోరిక అర్థమే కాదు. ఇవాళ అప్పులు కానీ ఆస్తులు కానీ ఏ ఇన్కమ్ ఎంత ప్రతిదీ కూడా రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పబ్లిక్ డొమైనే పెడుతున్నారు. మరి ఇవాళ మనందరం కూడా చాలా స్పష్టంగా గమనించున్నాం. ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ అధికారం దూరం అయిన తర్వాత ఇక రాదేమో ఇక భవిష్యత్తులో, ఎందుకంటే ఎమ్మెల్యే కానీ ఎంపీకి గ్రాఫ్ పడిపోయింది. ఇప్పుడు స్థానిక సంస్థలలో ముఖం చాటేశారు. ఇలా బీసీలకు వాళ్ళకు ఉన్నటువంటి స్టాండ్ ఏందో తెలియజేయరు ఆయన. బీసీ నినాదం విధానం ఏందో చాలా మరి మేము చాలా స్పష్టంగా చెప్పాం, ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తా ఉన్నాం. అవసరం అయితే రేవంత్ రెడ్డి గారు కానీ మా మహేష్ అన్న కానీ ఒక అడుగు ముందుకేసి కూడా ఒకవేళ రాజ్యాంగం వల్ల ఇబ్బంది వచ్చినా కూడా మా పార్టీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తుందని చెప్పారు. మరి వాళ్ళ బీజేపీ వారు కానీ బీఆర్ఎస్ గారు కానీ ఎక్కడ కూడా ఒక మాట లేదు. ఇవాళ సాక్షాత్తు ఆది నాయకులు మరి కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఒక్క మాట కూడా అనలేదే. ఇవాళ సంస్థాగత ఎన్నికలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు, దానికి ఇన్ఛార్జీలని ఒక బీసీని కూడా నియమించలేదే. అంటే ఓట్లు సీట్ల కోసం బీసీలు కావాలి, బడుగు బలహీన వర్గాలు కావాలి, మహిళలు కావాలి, మైనారిటీలు కావాలి. పదవులు వచ్చే వరకు వాళ్ళ కుటుంబానికే పదవులు. ఇది ప్రాంతీయ పార్టీలో మరీ దౌర్భాగ్యం. వీళ్ళ పార్టీలు ఎక్కడ కూడా ఆ దౌర్భాగ్యం చూడలేదు. మీరు చూడండి, ఇలా స్పష్టంగా చూసాం మనం. ఇవాళ మీరు అందరు కూడా గమనించారు. ఇలా మధ్యాహ్నం నుంచి వీడియోలలో టీవీలలో చూసాం మనం. కేటీఆర్ గారు ఒక ఇన్ఛార్జ్, జాగృతం కవిత గారికి, హరీష్ రావు సంస్థాగత ఎన్నికల మెంబర్ చేర్చే కార్యక్రమం. ఇంకేముందండి దీంట్లో? అంటే ఎవరి కోసం వీళ్ళ బాధ, వీళ్ళ తపన? అధికారం లేకుంటే వీళ్ళు ఉండలేరా? ఉంటే కుర్చీలు ఉండాలా, కేసీఆర్ గారు లేకపోతే ఫామ్ హౌజుల్లో ఉండాలా? అంత పెద్ద ఆయన నిర్ణయాత్మక పాత్ర పోషించలేరా? ప్రతిపక్షం ఒక ఐదేళ్ళు ఆగలేరా? ప్రజలు ప్రజలు ఇచ్చిన మాండేటరీ కాదండి ఇది. ప్రజల తీర్పును గౌరవం లేదా? ఆయన చెప్పాలి, రావాలి, అసెంబ్లీ రావాలి, మాట్లాడాలి.
ఇదే ఇదే కేసీఆర్ మీకు మీరు అధికారంలోకి రాగానే వెంటనే ఒక విషయం చెప్పారు, అంటే కుషన్ పీరియడ్ కొంత ఇస్తాను, ఇచ్చిన తర్వాత నేను రంగంలోకి దిగి ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండి పోరాడతాను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను చెప్పారు.
ఎవరు వద్దన్నారు?
ఇప్పుడు ఆ టైం వచ్చింది, అందుకే ఆయన వచ్చారేమో.
ఏం టైము మేడం? పదిహేను సంవత్సరాల తర్వాత టైం వస్తుందా? నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరికైనా అర్థమవుతుంది, కేసీఆర్ గారి ఫామ్ హౌస్ పాలన అప్పుడేమో ఫామ్ హౌస్ పాలన, ఇప్పుడేమో ఫామ్ హౌస్ నివాసం. అంతేకాదు ఎక్కడన్నా ఇవాళ ఆఫీసులోకి వచ్చి తెలంగాణ భవన్కి ఏడు నెలల తర్వాత వచ్చారంటే ఆశ్చర్యం అనిపిస్తుంది వాళ్ళు. మరి అసెంబ్లీ రావడానికి మళ్ళీ ఎంత టైం పడుతుందో మీరు ఇప్పటి నుంచి మళ్ళీ ఒక కౌంట్ డౌన్ మళ్ళీ లెక్కేయాలంటే ఏమి ఇంత దౌర్భాగ్యం ఏంది వాళ్ళ తెలంగాణ.
రైట్,
లక్ష్మణ్ గారు ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారి మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చిందని ప్రజలు తప్పుడు ప్రచారం చేయవాకండి దయచేసి.
ఎందుకంటే ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఎక్కడ కూడా జనాల్లో నేను ఎందుకంటే విలేజ్ లో తిరిగేవాడిని నేను, ఊరికి టీవీల ముందర కూర్చొని విశ్లేషణ చేయాలనేది కాదు నా ఉద్దేశం. విశ్లేషణ నేను కూడా చేయగలిగితే నేను ఎల్ఎల్ఎం గోల్డ్ మెడలిస్ట్ ని, పిహెచ్డి కూడా. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డికి ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. ప్రజలు రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని అంగీకరించి వాళ్ళ రేవంత్ రెడ్డి గారిని చూసి వాళ్ళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీని చూసి రాహుల్ గాంధీని చూసి ఓట్లేసి వచ్చింది తప్ప ఒక ఒక వ్యక్తితో వచ్చింది కాదు ఇది.
Madam, Roja madam,
ఇలా కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డి కానీ చెక్కు చెదరని జనాదరణ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడికి పోదు, ఇది జాతీయ పార్టీ. ఇలా కేసీఆర్ గారు ఇవాళ మీటింగ్ పెట్టారు రోజా గారు, అది బీఆర్ఎస్ పార్టీ మరి టీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ ఎక్కడ కూడా స్పష్టత తెలియజేయలే.
Roja madam,
మళ్ళీ ఉద్యమాలు చేయాలంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలట. అంటే ఈ వర్డ్ మీనింగ్ ఏందో అంటే
Roja madam,
రైట్. అయితే శ్రీ శ్రీనివాస్ గారు, ఇప్పటి వరకు రేవంత్ రేవంత్ రెడ్డి కేసీఆర్ ను క్రెడిబిలిటీ, ఒక నిమిషం అండి, కేసీఆర్ ను
విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చింది. ఒకటి కంప్లీట్ రోజా గారు ప్లీజ్, ఎందుకంటే ఆయన చాలా వ్యాక్స్ట్ గా ఎలిగేషన్ పెట్టారు ఉప్పాల లక్ష్మణ్ గారు.
చెప్పారు కదా మీరు,
Roja గారు ఒక్క నిమిషం, నన్ను
మీరు దయచేసి మమ్మల్ని ఆన్సర్
దానికి చెప్పారు కదా.
మాట్లాడినండి. వారు వారు క్వశ్చన్ చేసిండ్రు కదా, వ్యతిరేకత ఎక్కడ లేదని.
చెప్పనియాలి. మీరు ఇప్పుడు రొటీన్ గా మాట్లాడతాం కాదు కదా. ఇప్పుడు మూడు నాలుగు సార్లు తిప్పి తిప్పి ఇక్కడ జరిగే చర్చ ఏమో కేసీఆర్ గారు పెట్టిన మీటింగ్ అది పక్కన పెట్టేసి ఉప్పాల లక్ష్మణ్ గారు అనలిస్ట్ కాకుండా ఒక బీఆర్ఎస్ ప్రతినిధిగా కంప్లీట్ గా రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేశారు. గత నాలుగైదు డిబేట్లు కూడా నేను కంటిన్యూషన్ చూస్తున్నాను, కేసీఆర్ రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారు. అది నేను ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు దయచేసి మీ అభిప్రాయాన్ని మార్చుకోండి. రేవంత్ రెడ్డి గారు జనాదరణ గల వ్యక్తి. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక మానియ, పార్టీలకు అతీతంగా కులాలకు మతాలకు అతీతంగా ఆయన ఉన్న నాయకుడు. మనం ఏంటంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉంటారో వాళ్ళని బురదచల్లడం అలవాటు.
ఓకే
ఇది బీఆర్ఎస్ సోషల్ విద్యార్థి దశ నుంచి కూడా గమనించుకుంటూ
రైట్,
రోజా గారు,
వస్తున్నారు. అంటే అధినాయకత్వాన్ని
విషయం చెప్పండి. విషయం
శ్రీనివాస్ గారికి నేను సమాధానం చెప్తా, ఒక్క నిమిషం.
టార్గెట్ చేస్తారు రోజా గారు. ఇది ఫస్ట్ నుంచి జరుగుతున్నది దాడి, ఒక రకమైన దాడి ఇది.
రోజా గారు,
తర్వాత పార్టీ మీద దాడి చేస్తాం. దయచేసి ఒకవేళ లక్ష్మణ్ గారు మీరు ఒకవేళ బీఆర్ఎస్ తరఫున మాట్లాడితే మాకు అబ్జెక్షన్ లేదు, మీరు
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఫైనల్ గా
రోజా గారు,
సీనియర్ విశ్లేషకులు.
ఒకటే క్వశ్చన్, కేసీఆర్ ను క్రెడిబిలిటీ లేని లీడర్ అని రేవంత్ రెడ్డి అంటూ ఉంటారు.
రోజా గారు, నాకు ఒక్క ఒక్క నిమిషం.
మరి ఇప్పుడు తాను క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కాదు అని కొన్ని ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు చేయడం విషయంలో జాప్యం అవుతున్నందువల్ల క్రెడిబిలిటీ పోగొట్టుకుంటున్నారు అనేటువంటి అపవాదం ఉంది. మరి కేసీఆర్ కంటే నేనే బెటర్ అని ఆయన ఎలా నిరూపించుకుంటారు?
లే రోజా గారు ఇప్పుడు రోజా అర్థమైంది, లక్ష్మణ్ గారు పెద్దవారు చెప్పిన మాటలు నాకు చాలా స్పష్టంగా అర్థమవునాయి.
యా
కాకపోతే ఏంటంటే అమల్లో జాప్యం జరుగుతుంది, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేసింది, ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ వస్తుంది.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గుండాపానం గారు కేసీఆర్ గారు ఎందుకు మీటింగ్ పెట్టారంటే లోకల్ బాడీస్ లో పరిస్థితి జీరోకి వచ్చేటట్టుంది. ఎక్కడ కూడా గ్రౌండ్ లో లోకల్ బాడీలు ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ఎక్కడ
రోజా గారు,
అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్ ని డిలే చేస్తోందే కాంగ్రెస్ భయపడి అని కదా.
కూడా బీఆర్ఎస్ మేడం ఎప్పుడు జరిగినా డిలే అంటే ఏముంది మేడం, స్ట్రాటజికల్ గా డిలే జరుగుతూనే ఉంటాయి.
రో రోజా గారు,
కేసీఆర్ గారు కూడా రెండు సంవత్సరాలు డిలే చేశారు, మనకు తెలుసు కదా. రెండు వేల పదమూడు జరిగిన తర్వాత పద్దెనిమిది జరగాల్సింది, అవి డిలే అవుతూనే ఉంటాయి.
ఓకే
ఇప్పుడు మన గతం నుంచి చూస్తున్నాం చిన్నప్పటి నుంచి కూడా లోకల్ బాడీస్ ఎప్పుడు కూడా ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ జరగవు.
రోజా గారు,
ఎందుకంటే ఇవి దీనికి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి.
రైట్, వాసుదేవ్ గారు ఫైనల్ ఫైనల్ కన్క్లూజన్ వాసుదేవ్ గారు.
ఎమ్మెల్యేలు ఎంపీలు అంటే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా జరుగుతాయి. మేడం అదే చెప్తున్నా నేను. ఇలా పార్టీ ఫిరాయింపులను కూడా వాళ్ళ సభ్యత్వం పోద్దని
రోజా గారు ఒక్క నిమిషము.
ఓకే రైట్ రైట్
అంటున్నారు కేసీఆర్. వాళ్ళ
రోజా గారు, ఇప్పుడు శ్రీనివాస్ గారు
శ్రీనివాస్
సభ్యత్వం ఎలాంటి డోకా
చెప్తా
గారు ఒక
లేదు, వాళ్ళందరూ కూడా మళ్ళీ
ఉన్నారు మా మీద వ్యతిరేకతనే లేదు,
ఒక్కొక్క నిమిషం టైం లేదు
ఉంటారు, నో ప్రాబ్లం.
వ్యతిరేకత సృష్టిస్తున్నారని చెప్తా ఉన్నారు.
అందరూ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఇలా నేను స్ట్రేట్గా
వాసుదేవ్ గారు ఫైనల్ గా ఫైనల్.
చెప్తున్నా చెప్తున్నా రోజా గారు చెప్తున్నా చెప్తున్నా
స్ట్రేట్గా అడగదలుచుకున్నాను.
లేదు లేదు
హలో రోజా గారు.
కేసీఆర్ గారు యాక్షన్ లో దిగినా ఆక్షన్ లో దిగినా నో ప్రాబ్లం.
శ్రీనివాస్ గారు మీరు ఒక్క నిమిషం ఆగండి.
కేసీఆర్
రోజా గారు.
శ్రీనివాస్ గారు ఆగండి. ఎస్, వాసుదేవ్ గారు ఫైనల్ గా చెప్పండి.
గారు ఆక్షన్ లో దిగినా యాక్షన్ లో దిగినా నో ప్రాబ్లం.